Andhra Pradesh రాజధాని అమరావతి, ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం, త్వరలోనే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తారు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే పరిపాలనా సౌలభ్యం కోసం పదమూడు జిల్లాలుగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. ఇప్పుడు పరిపాలన మరింత సులువైందనే మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి. జిల్లా రాజధానికి దగ్గరైంది అనే కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఏపీలోని జిల్లాల వారీగా జీడిపి అంచనాల తాజా జాబితా విడుదలైంది. దాని ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరానికల్లా రాష్ట్రంలోని జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జిల్లా టాప్ ప్లేస్లో ఉంటుంది అనే విషయాలు ఈ జాబితాలో చెప్పడం జరిగింది. ఒక్కసారి చూద్దాం. టాప్ వన్ విశాఖపట్నం జిల్లా, టాప్ టూ తిరుపతి జిల్లా. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే ఎన్టీఆర్ జిల్లా టాప్ త్రీలో నిలవడం జరిగింది. ఇక టాప్ ఫోర్ విషయానికి వస్తే కృష్ణా జిల్లా ఈ జాబితాలో టాప్ ఫోర్లో నిలిచింది. ఇక టాప్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లా ఈ జాబితాలో టాప్ ఫైవ్లో ఉంది. టాప్ సిక్స్ అనంతపురం జిల్లా టాప్ సిక్స్లో నిలవడం జరిగింది. టాప్ సెవెన్ విషయానికి వస్తే నెల్లూరు జిల్లా ఈ జాబితాలో టాప్ సెవెన్లో ఉంది. ఇక టాప్ ఎయిట్ విషయానికి వస్తే గుంటూరు జిల్లా టాప్ ఎయిట్లో ఉంది. టాప్ నైన్ ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా టాప్ నైన్లో నిలిచింది. ఇక టాప్ టెన్ విషయానికి వస్తే వైఎస్ఆర్ కడప జిల్లా టాప్ టెన్లో ఉంది. టాప్ లెవెన్ తూర్పుగోదావరి జిల్లా ఈ జాబితాలో టాప్ లెవెన్లో ఉంది. ఇక టాప్ ట్వెల్వ్ విషయానికి వస్తే కాకినాడ, కాకినాడ జిల్లా టాప్ ట్వెల్వ్లో ఉంది. టాప్ థర్టీన్ పశ్చిమ గోదావరి జిల్లా టాప్ థర్టీన్లో నిలవడం జరిగింది. టాప్ ఫోర్టీన్ కర్నూలు జిల్లా ఈ జాబితాలో టాప్ ఫోర్టీన్లో ఉంది. ఇక టాప్ ఫిఫ్టీన్ విషయానికి వస్తే అనకాపల్లి జిల్లా ఈ జాబితాలో టాప్ ఫిఫ్టీన్లో ఉంది. ఇక టాప్ సిక్స్టీన్ విషయానికి వస్తే సత్యసాయి జిల్లా టాప్ సిక్స్టీన్లో ఉంది. టాప్ సెవెంటీన్ పల్నాడు జిల్లా ఈ జాబితాలో పల్నాడు జిల్లా టాప్ సెవెంటీన్లో ఉంది. ఇక టాప్ ఎయిటీన్ విషయానికి వస్తే చిత్తూరు జిల్లా టాప్ ఎయిటీన్లో ఉంది. టాప్ నైన్టీన్ చూసుకున్నట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక టాప్ ట్వంటీ విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లా ఈ జాబితాలో టాప్ ట్వంటీలో నిలిచింది. టాప్ ట్వంటీ వన్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా ఈ జాబితాలో ట్వంటీ వన్లో ఉంది. ఇక టాప్ ట్వంటీ టూ నంద్యాల జిల్లా ఈ జాబితాలో టాప్ ట్వంటీ టూగా నిలవడం జరిగింది. ఇక టాప్ ట్వంటీ త్రీ విషయానికి వస్తే అన్నమయ్య జిల్లా ఈ జాబితాలో టాప్ ట్వంటీ త్రీలో ఉంది. ఇక టాప్ ట్వంటీ ఫోర్ విషయానికి వస్తే విజయనగరం జిల్లా టాప్ ట్వంటీ ఫోర్లో నిలిచింది. ఇక టాప్ ట్వంటీ ఫైవ్ చూసుకున్నట్లయితే పార్వతీపురం జిల్లా ఈ జాబితాలో ట్వంటీ ఫైవ్లో ఉంది. ఇక చివరిగా టాప్ ట్వంటీ సిక్స్లో అల్లూరి సీతారామరాజు జిల్లా ఉండటం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరానికి టాప్ ట్వంటీ సిక్స్ జిల్లాలుగా ఇవి ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.